మన వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు టీటీడీ సలహాదారుడుగా చాగంటి కోటేశ్వరరావు గారిని నియమించడం జరిగింది. ఆయన దాన్ని సున్నితంగా తిరస్కరించారు. నాకు దానికి కారణాలు ఏంటంటే, దేవుడికి సేవ చేయడానికి ప్రతి సందర్భం నేను అక్కడే అవైలబుల్గా ఉంటాను, కానీ ఇప్పుడు ఉన్న వ్యక్తిగత కారణాల ద్వారా నేను ఆ పదవిని నేను పూర్తి స్థాయిలో న్యాయం చేయలేను. కానీ ఏ డౌట్లు ఉన్నా ఎక్కడున్నా కూడా నాకు ఒక్క మాట మీరు ఒక ఫోన్ ద్వారా కానీ వస్తే మాత్రం నేను ఖచ్చితంగా మీకు ఎటువంటి సలహాలే నాకు తెలిసిన దాంట్లో ఇవ్వగలనని నాడు కొన్ని ఇంటర్వ్యూస్లో చాగంటి కోటేశ్వరరావు గారు మాట్లాడిని పెద్ద వైరల్ అయినాయి. కానీ కాలక్రమేణా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వాళ్ళు, జనసేన పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వాళ్ళు, ఇంకా చెప్పాలంటే కొంతమంది నాయకులు, వీళ్ళందరూ చాగంటి కోటేశ్వరరావు గారి పైన దుష్ప్రచారం చేశారు. ఇది వాస్తవం. ఒకనొక టైంలో నేను కూడా చూసి ఇదేంటి ఇది నిజమా అన్నట్టు కన్ఫ్యూజన్ స్టేట్ ఆఫ్ మైండ్ అనేది వచ్చేసింది మనకి. ఎలా అంటే చాగంటి కోటేశ్వరరావు గారు ఏదో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడారు అన్నట్టుగా కొన్ని ప్రచారం అయితే చేయడం జరిగింది. అవి ఎంత దారుణంగా వీళ్ళు చేశారంటే మనందరం మన కళ్ళతో మనమే చూసాం. ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు గతంలో జరిగిన ఇన్సిడెంట్ గురించి ఒకసారి మాట్లాడారు. ఒకసారి ఆయన మాటలు మీరు వినండి.
నాకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మ ప్రచార పరిషత్తుకి సలహాదారుగా ప్రకటించారు. ప్రకటిస్తే నేను అప్పుడు వద్దని చెప్పాను. ఎందుకు చెప్పానంటే అప్పటికి నాకు 7-8 నెలల వరకు కూడా ఈ ఉపన్యాసాలకి నేను ఇచ్చేసి ఉన్నాను.
తేదీలు ఇచ్చేసి ఉన్నారు.
అది ఒక్కొక్క సబ్జెక్ట్ ఏమవుతుందంటేనండి 30 రోజులు అలా చెప్పే ఉంటాయి. అవి చాలా పెద్ద పెద్ద సబ్జెక్ట్స్ చెప్పవలసినవి ఉన్నప్పుడు ఇంకా ఖాళీ ఉండదు. అప్పుడు నేను ఒక సమావేశం పెడితే వెళ్ళలేను, నాకే తెలుసు ఆ విషయం. నేను అది కూడా ఎక్కడో ఉంటాను, అనంతపూర్లో 4 రోజులు ఉండి సమావేశాలు చెప్పి అక్కడి నుంచి బళ్ళారి వెళ్ళొచ్చు, లేకపోతే శ్రీకాకుళం వెళ్ళొచ్చు. ఈ పక్కనే వెళ్ళాలని నియమం ఏం ఉండదు. అప్పుడు అకస్మాత్తుగా ఓ సమావేశం పెట్టి మీరు రండి అంటే నేను రాలేనండి అని చెప్పాలి. ఇప్పుడు దేనికి తీసుకున్నట్టు ఆ పదవి? నేను వెళ్ళలేనన్న విషయం నాకు తెలుసు. వాళ్ళు నన్ను అడిగింది ఏమిటి, సలహా చెప్పండి ఏదైనా అని అడిగారు. నేను ఏం చెప్పానంటే దానికి నాకు పదవి వద్దండి, కారణం ఏమంటే నేను ఇంత ఒత్తిడిలో ఉన్నాను, నేను రాలేను సమావేశాలకి. నా వలన నిజంగా మీకు ఏదైనా సలహా కావాలి అంటే పదవే అక్కర్లేదు, మీరు నాకు ఫోన్ చేసినా నేను చెప్పగలిగింది అయితే చెప్తానండి అని చెప్పాను. అట్లాగే నేను చెప్పిన ప్రవచనాలు వెంకటేశ్వర భక్తి ఛానల్ వారు ఎన్నో సంవత్సరాలుగా వేస్తున్నారు. నేను ఎప్పుడు వాళ్ళు ఏది అడిగినా నేను చెప్పినవి వాళ్ళకి ఇచ్చా. నేను ఎవరి దగ్గర పైసా పుచ్చుకోను. అందుకని అప్పుడు ఆ పదవి తీసుకోలేదు. ఇప్పుడు పదవీ విరమణ చేసేసాను. ఇప్పుడు నాకు ఏదో కొన్ని కొన్ని ఉపన్యాసాలు నేను ఒప్పుకున్న ఉన్నాయి. కానీ నేను దీని గురించి ఒక స్పష్టత వచ్చి పిల్లలకి చెప్పడానికి నేను కాలాన్ని ప్రణాళిక చేసుకోవడానికి నాకు అవకాశం ఉన్నటువంటి సమయం.
అర్థమైందా? చాగంటి కోటేశ్వరరావు గారు స్పష్టంగా చెప్పాడు. నాడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో టీటీడీ ఏదో అయిపోయింది చూడండి, చాగంటి కోటేశ్వరరావు గారు కూడా బాధపడిపోయి అసలు తీసుకోవట్లేదు, టీటీడీలో అడుగు పెట్టాం కడితే వెంకటేశ్వర స్వామి గారి దగ్గర అడుగు పెట్టడానికి చాగంటి కోటేశ్వరరావు గారు కూడా వెనకడుగు వేస్తున్నాడు అని చెప్పి హిందూ మతాల దగ్గర నుంచి లేకపోతే కొంతమంది వ్యక్తులు ఇట్లా దుష్ప్రచారం చేసిన మాట మాత్రం వాస్తవం, మాట మాత్రం వాస్తవం. ఈరోజు ప్రతి మీరు చేసినటువంటి దుష్ప్రచారం నాడు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పలేకపోయారు, మేము సమాధానం చెప్పలేకపోయాం. ఇది 100% నిజం. మా పోరాటం సరిపోలేదు, జగన్మోహన్ రెడ్డి గారి పోరాటం సరిపోలేదు. మాదంతా దృష్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారని చెప్పుకోవడంలో, సరిగ్గా చెప్పుకోవడంలో కూడా మేము ఫెయిల్ అయిపోయాం. వాస్తవం ఇది. సోషల్ మీడియా కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇది చేశాడు అని బలంగా చెప్పడం మాకు ఆనాడు సాధ్యం కాల. కానీ ఒకటైతే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మా మీద కూడా ఫెయిల్యూర్ అనే దానికంటే కూడా సోషల్ మీడియా కానీ లేకపోతే ఇప్పుడున్న ప్రభుత్వాలు కానీ జనాలు నెగిటివ్గా ఎక్కువగా నెగిటివిటీ అనేది అట్రాక్ట్ చేస్తుంది, పాజిటివిటీ అనేది అట్రాక్ట్ చేయలేదు. ఇప్పుడు ఈ 5 నెలలు, 6 నెలలు, 7 నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో నెగిటివిటీని చెప్పండి అంటే ఇంత చెప్పగలుగుతాం, పాజిటివిటీని ఇంత చెప్పగలం. అది పాజిటివిటీ ఎంతలోపు జనాలకు వెళ్ళిందో ఒకసారి గ్రౌండ్ లెవెల్కి రండి. అసలు ఏం చేయలేదని చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరు తెలుగుదేశం పార్టీ వాళ్ళే మాట్లాడుతున్నారు. వాళ్ళు మాట్లాడేదాన్ని ఫస్ట్ పాయింట్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు వచ్చి 6-7 నెలలే కదా, ఎట్లా చేస్తాడు అన్నాడు. ఈ 7 నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు 1.5 లక్ష ఉద్యోగాలు ఇచ్చారు, రైతు భరోసా డబ్బులు ఇచ్చారు, పింఛన్ల పెంపు కార్యక్రమం చేశారు, వాలంటీర్ వ్యవస్థ కొత్త వ్యవస్థ తీసుకొచ్చాడు, మత్స్యకార భరోసా ఈ 7 నెలల కాలంలో ఇచ్చాడు, తర్వాత అమ్మఒడికి అర్హులైన జాబితాని ఈ 7 నెలల కాలంలో తీసుకున్నాడు, బడ్జెట్ ఈ 7 నెలల కాలంలోనే సపరేట్గా ఆయన పెట్టడం జరిగింది. ఇవన్నీ చూసుకున్న వాళ్ళు ఎవరికైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు 7 నెలల పరిపాలనకి చంద్రబాబు నాయుడు గారు 7 నెలల పరిపాలనకి బేరీ చేస్తూ ఉంటారు. సోషల్ మీడియా అనేది నెగిటివిటీని ఎక్కువ స్ప్రెడ్ చేయగలుగుతుంది. ఇది 100%. ఒక పార్టీని అధికారంలో తీసుకురాగలవు, కానీ అదే పార్టీని అధికారంలో కంటిన్యూస్గా ఉంచలేదు సోషల్ మీడియా. Because negativity అనేది అంత తీసుకురాగలదు. నిన్న ఆయన అన్నాడు, పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నాడు. ఏ మాట అంటే, 10 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలి ఇది అని. దాని మీద మాట్లాడే వాళ్ళు మాట్లాడతారు, మాట్లాడని వాళ్ళు మాట్లాడరు. కానీ ఆ మాటకి ఎంతమంది నొచ్చుకుంటారో ఒకసారి చూడండి. ఆ కాపు నాయకులు అంటారు, ఏంటి మా పవన్ కళ్యాణ్ ఎట్లా అన్నాడు. గ్రౌండ్లో పెద్ద చర్చ అయింది అది. ఎంత చర్చ అంటే, మీరు ఇంక జెండాలు మోసుకునే కార్యక్రమం చేస్తారా ఇదని మనం వాళ్ళు క్వశ్చన్ చేసినప్పుడు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మేము ఏ పని అయినా చేయగలుగుతాం అంటారు. ఈ 5 ఏళ్ల కాలంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూశాక పవన్ కళ్యాణ్ గారు ఆ మాట అనాలి, కానీ అనలా. కానీ ఇప్పుడే అన్నాడంటే ఇంకా అది పెద్ద చర్చనీయాంశం అయిపోద్ది. ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు లేటెస్ట్గా ఈ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఒక పదవి తీసుకున్నాడు. అదేంటి, ఈయన పిల్లలకి నిర్వహణకి సలహాలు సూచనలు వాళ్ళ ఏదో ఇట్లా అదేదో పదవి విద్యాశాఖ తరఫున తీసుకుంటే దానికి చాగంటి కోటేశ్వరరావు గారు ఇప్పుడు నేను సమయభావం ఉంది, నేను చేసుకోగలను ఇప్పుడు, అప్పుడంటే ఎక్కువ బిజీ షెడ్యూల్ ఉంది, ఇప్పుడు బిజీ షెడ్యూల్ లేదు, నేను రిటైర్డ్ అయ్యాను కాబట్టి నేను చేయగలుగుతానని తీసుకున్నాను. దానికి దీనికి చాలా తేడా ఉంది కదా. ఎందుకు దుష్ప్రచారం చేయాలి? అంత పెద్ద వ్యక్తి మీద కూడా మీరు దుష్ప్రచారం పూనుకున్నారంటే ఆషామాషి వ్యవహారం కాదు కదా వీళ్ళు చేస్తుంది. ఈరోజు దుష్ప్రచారం అనుకునే ప్రతి మాట పక్కకి వెళ్ళిపోతుంది. అప్పులు 14 లక్షల కోట్లు అన్నారు, 6,46,000 కోట్లు. ఇక రంగులు 4,000 కోట్లు, 3,000 కోట్లు అన్నారు, 101 కోట్లు. తర్వాత సిద్ధం సభలో బస్సులు ప్రభుత్వ ఖజానా డబ్బులు అన్నారు, కాదు, వైఎస్ఆర్సీపీ 81 కోట్లు భరించింది, ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ. తర్వాత సిద్ధం సభల తర్వాత ఈ రిషికొండ దాని పర్మిషన్లు మీరు ఎట్లా కడతారో ఇది అన్నారు. ఆ పర్మిషన్లు అన్నీ ఉన్నాయని చెప్పి సాక్షాత్ అసెంబ్లీలోనే అంగీకరించడం జరిగింది. అమ్మాయిలు 33,000 మంది మిస్సింగ్ అన్నారు, 46 మంది మిస్సింగ్ అని అసెంబ్లీ సాక్షిగా తేటతెల్లమైంది. ఇవన్నీ చూసే వాళ్ళు ఎవరికైనా ఏమనిపిస్తుంది అంటే ఇంత దుష్ప్రచారం చేయాలా మీరు అధికారం కోసం ఒక వ్యక్తిని ఐదని చెప్పి ఇంత దుష్ప్రచారం. మేము కట్టినటువంటి మెడికల్ కాలేజ్ మీకు కనపల్లా, జనాలకు కానీ ఎవరికి కానీ, మేము తీసుకొచ్చిన సచివాలయ వ్యవస్థ ఎవరికి కనపల్లా, వాలంటీర్ వ్యవస్థ ఎవరికి కనపల్లా, పోర్ట్స్ అనేది ఎవరికి కనపల్లా. తర్వాత ఉద్దానం కిడ్నీ సెంటర్ అది ఎవరికి కనపల్లా, మేము తీసుకొచ్చిన ప్రాజెక్టులు 3 శంకుస్థాపన చేసాం అదే ఎవరికి కనపల్లా, భోగాపురం ఎయిర్పోర్ట్ శంకుస్థాపన చేసాం అదే ఎవరికి కనపల్లా, తర్వాత కడప స్టీల్ ప్లాంట్ ఎవరికి కనపల్లా, గ్రీన్ కోడ్ వాళ్ళది, గ్రీన్ టెక్ వాళ్ళది, అక్కడ గ్రీన్ కో వాళ్ళది ఎనర్జీ రెన్యువల్ రిసోర్స్ అక్కడ కర్నూలులో ఓర్వకల్ దగ్గర అది ఎవరికి కనపల్లా, కంపెనీస్ ఎన్ని ఎవరికి కనపల్లా, ఇన్ఫోసిస్ కానీ డైకిన్ కానీ ఇవన్నీ. నాడు నేడు కింద బళ్ళు మార్చిన ఎవరికి కనపల్లా, ఆరోగ్యశ్రీలు ఎన్ని జబ్బులు పెంచింది ఎవరికి కనపల్లా. దుష్ప్రచారం మాత్రం కనపడింది. మీరు గుర్తుంచుకోండి, జగన్మోహన్ రెడ్డి గారి విలువ అతి త్వరలో ప్రజలు తెలుసుకోబోతారు. ఎవరు ఇక్కడ నెగిటివ్ మాట్లాడట్లా, నెగిటివిటీ అనేది స్ప్రెడ్ చేస్తున్నారు అంతే. ఇంకా వాళ్ళు అదే పనిలో ఉన్నారు. మనం నిజాలు వెలికి తీసే పనిలో ఎంత నిమగ్నమైనా వాళ్ళంతటికి వాళ్ళే నిజాలు అంగీకరించే రోజు, నిజం నిలకడమే తెలిసే రోజు కూడా అతి త్వరలోనే ఉంది.